హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేనైతే మీకు కొన్ని వర్క్ బ్లౌజెస్ చూపించబోతున్నాను. అవి కూడా అండర్ బడ్జెట్లో. అసలు మీరైతే బిలీవ్ చేయరు, నాకైతే చాలా తక్కువ బడ్జెట్కే ఈ బ్లౌజ్ బ్లౌజెస్ అన్నీ వచ్చేసాయి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి, ఫస్ట్ బ్లౌజ్ అంటే ఇది, ఈ బ్లూ కలర్, ఈ నావీ బ్లూ కలర్కి ఈ థ్రెడ్ వర్క్ ఎంత బాగా వచ్చిందో, ఫినిషింగ్ చూసారు కదా ఎంత బాగా ఫినిషింగ్ వచ్చిందో. అన్ని బ్లా అన్ని శారీస్కి, పింక్ శారీ, వైట్ శారీ, ఏ శారీకైనా ఇది ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. చూసారు కదా, హైనెక్ వచ్చింది. బ్యా అసలు హైనెక్ వచ్చి ఈవెన్ ఈ చేతులకు కూడా ఇచ్చారు. ఎంత బాగా ఇచ్చారో ఫినిషింగ్ చూడండి. నాకైతే ఈ బ్లౌజ్ చాలా బాగా నచ్చింది. ఈవెన్ లెహెంగా కూడా డిజైన్ చేసుకుని కూడా మనం ఇది వేసేసుకోవచ్చు. బ్లూ లెహెంగా అయినా, రాణి పింక్ లెహెంగా అయినా ఎంత బాగా కనిపిస్తుంది. ఈవెన్ శారీస్కి అయినా కూడా చాలా బాగుంటుంది. ఇది నా first blouse. Next second blouse. Second blouse చూస్తున్నారు కదా, బ్లాక్. అసలు బ్లాక్ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? నేనైతే అస్సలు ఉండను, ఎందుకంటే నేను బ్లాక్ ఫస్ట్ లిస్ట్లో ఉంటాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఇది వర్క్. అసలు వర్క్ ఒక్క సైడ్కి వచ్చింది, హ్యాండ్స్కి ఏమో ఇలా సింపుల్గా ఇచ్చేసారు. అన్నీ హైనెక్ బ్లౌజెసేనండి ఇవన్నీ. హైనెక్ కొంచెం మనము డీసెంట్గా కనిపిస్తాము, డిగ్నిటీగా కనిపిస్తాము. చూసారు కదా, అండర్ బడ్జెట్లో వచ్చాయి. మీరు రే ఈ ప్రైస్ గెస్ చేయండి. ఈ బ్లౌజెస్ అన్నీ మీరు గెస్ చేయండి. బిలో ఫైవ్ హండ్రెడ్ అనొచ్చు, బిలో సిక్స్ హండ్రెడ్ అనొచ్చు, బిలో సెవెన్ హండ్రెడ్ అనొచ్చు. కొన్ని అలా కూడా ఉన్నాయి. కానీ నాకైతే ఇది ఎంత బాగా నచ్చిందో చూసారు కదా, ఫినిషింగ్ కానీ అసలు ఎంత బాగా నచ్చిందో. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌజెస్ అండి. ఇలాంటి వర్క్లన్నీ మనం వేయించాలంటే మనకు వేలు వేలు బొక్కలు అయిపోతాయి. ఆ బొక్కలు అయ్యే బదులు మనం ఇలా రెడీమేడ్ తీసేసుకొని పేరప్ చేసుకోవచ్చు కదా. ఒక్కొక్క శారీకి మనం Maggam Work వేయించాలంటే ఎంత అవుతుందండి? Four thousand, five thousand minimum. మంచి మంచి తక్కువలో తక్కువ టూ థౌజండ్. దీనికైతే ప్లెయిన్ హ్యాండ్స్ ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, ఇది కూడా బోట్ నెక్కే. ఒక ఊపు, అసలు ఎంత మంచి ఫినిషింగ్ అసలు ఈ వర్క్ చూస్తున్నారు కదా. ఆ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా ఇంత నీట్గా రాదు. ఇది ఇది ఎంత బాగా వచ్చింది చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందో. నాకైతే పిచ్చ నచ్చింది ఇది ఈ బ్లౌజు. ఎన్నిటికి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయండి, మల్టీ కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్స్కి మనం పేరప్ చేయొచ్చు. ఒక్క బ్లాక్ ఒక్క వైట్ ఉంటే చాలు, we can wear, అన్ని చీరలకి వేర్ చేయొచ్చు. ఇది ఒక బ్లౌజ్ ఎంత బాగుందో చూసారు కదా. ఇవన్నీ అండర్ బడ్జెట్లోనే. మీరు గెస్ చేసి చెప్పాలి నాకు. నేను ఎక్కువ పెట్టను బట్టలకి, తక్కువలో ఎక్కువ లుక్ క్రియేట్ చేద్దాం. అండర్ బడ్జెట్లో మంచి లుక్ క్రియేట్ చేసేద్దాం. ఈ బ్లౌజ్ అయితే అసలు నాకైతే ఎంత బాగా నచ్చిందంటే, అసలు ఇది చూసారా, ఏమన్నా చూసారా ఈ వర్క్ కానీ, అసలు ఈ కట్ వర్క్ కానీ. మనం ఇలాంటి బ్లౌజు Maggam Work చేయించాలంటే ఆల్మోస్ట్ మనకి మీరే కాదు, నేను చెప్పనవసరం లేదు. That V neck వచ్చి మొత్తం బూటా వచ్చి వెనక కూడా మొత్తం ఆల్ ఓవర్గా వచ్చేసి అసలు ఎంత బాగుందంటే ఈ వర్క్. అసలు ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఈవెన్ ఇక్కడ వెస్ట్ కూడా ఇచ్చారు, అసలు కట్ వర్క్తో ఇచ్చారు. అసలు ఎంత బాగుంది బ్లౌజు. అసలు ఇది మీరు దీని ప్రైస్ చెప్తే మాత్రం మీరు ఇంకా పడిపోతారు తెలుసా, అంత తక్కువలో వచ్చింది. మీరు గెస్ చేయండి. ఈ బ్లౌజెస్ లింక్ మీకు ఎవరికన్నా కావ కావాలంటే మాత్రం నాకు కమెంట్ చేయండి. కమెంట్ చేస్తే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఒక బ్లాక్, మళ్ళీ వన్ మోర్ బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. This is black, I like this colour. అంటే ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ డిఫరెంట్గా ఇచ్చారు, ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. చూసారు కదా ఆల్ ఓవర్ వర్క్ ఎంత బాగా నీట్ ఫినిషింగ్ వచ్చింది, కుచ్చుకోవడం అలాంటివి ఏమీ లేవు, ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ చూసారు కదా. అసలు డీప్ నెక్ వచ్చి వెనకకి ఇలా నెక్ వచ్చేసి అసలు ఎంత బాగుందో చూడండి. ఇలాంటి ఒక్క all over work blouse plain saris కూడా మనం, ఇది కూడా అండర్ బడ్జెట్లోనే వచ్చింది. ఈ బ్లౌజెస్ లింక్ కావాలంటే మీరు కమెంట్ చేయండి, కమెంట్ చేస్తేనే పెడతాం. అబ్బా, నా మోస్ట్ ఫేవరెట్ బ్లౌజ్ అండి ఇది. అసలు ఎంత బాగుంటుందో ఈ బ్లౌజు, ఎవరైనా నమ్ముతారా ఇది? అసలు ఎంత బడ్జెట్లో వచ్చిందో గెస్ చేయండి. మీరు ఎవ్వరు కూడా నమ్మరు, నాకు అంత తక్కువ ప్రైస్లో వచ్చింది ఈ బ్లౌజు. అసలు హెవీ, అసలు ఈ వర్క్ ఫినిషింగ్ చూడండి మీరు ఎంత బాగా ఇచ్చారో, ఎంత మంచి ఫినిషింగ్ వచ్చింది అసలు. బ్యాగ్ కూడా మనము స్టిచ్ చేయించుకుంటే ఎలా వచ్చిందో ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నాకు అలానే వచ్చాయి. స్టిచ్ చేయించుకున్నప్పుడు కూడా అంత మంచి ఫినిషింగ్ రాదేమో, అట్లా వచ్చినాయి. అసలు డీప్, నాకు డీప్ నెక్ అంటే చాలా ఇష్టము. I neck ఎంత ఇష్టమో డీప్ నెక్ కూడా ఇష్టము. అంత బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. నేను నా ఎస్టర్డే అనుకుంటా ఒక నేను ఒక షార్ట్ పెట్టాను, లంగా ఓని డిజైన్ అని చెప్పాను కదా, అది ఈ బ్లౌజే. ఆ ఒక్క లంగా ఓనికే కాదు, హాఫ్ శారీకే కాదు, చాలా హాఫ్ శారీస్కి మనం ఇది పేరప్ చేయొచ్చు, మన శారీస్కి పేరప్ చేయొచ్చు. అసలు ఎంత ఎలివేట్ అవుతుందో ఈ బ్లౌజ్ అంటే నాకు పిచ్చ పిచ్చ ఇష్టము. చూసేసారు కదా, one two three four five six ఈ బ్లౌజెస్ అన్నీ కూడా తక్కువ బడ్జెట్లోనే వచ్చేసాయి. ఈ బడ్జెట్ ఏంటో గెస్ చేయండి. ఈ బ్లౌజెస్ అన్నీ ఎంతకు వచ్చాయి, ఒక్కొక్క బ్లౌజ్ ఎంత పడిందో నాకు గెస్ చేసి చెప్పండి. ఎవరికైనా ఈ బ్లౌజెస్ లింక్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే, ఈ బ్లౌజులు నచ్చినట్టయితే, ఈ వీడియో నచ్చినా ఈ బ్లౌజులు నచ్చినా కూడా నాకు కమెంట్ చేయండి. అండర్ బడ్జెట్లోనే వచ్చేసాయి ఈ బ్లౌజెస్ అన్నీ నాకు.
బాయ్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, పాపం షేర్ చేయండి. ఎవరన్నా ఈ బ్లౌజెస్ చూసి లింక్ అడిగితే లింక్ పెట్టేస్తాను. నచ్చాయా? మరిన్ని బ్లౌజెస్ శారీస్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.